ఉంటే కుంటోడు అంటావు, కొంచెం గూనుంటే గూనోడు అంటావు. నా ప్రియమైన దేవుని కొంచెం మెలకనుంటే గుడ్డిది, ఏమంటారు? గుడ్డిది. ఇల్లు ఎక్కడంటే చెప్పరు, గుడ్డు బిల్లాడంటే చెబుతారు, బాగా చెప్తారు లేదా? కొంచెం లావు ఉన్నాడు అనుకో బండోడు, బా అక్క కొందనుకో బక్కదే. కొంచెం తెల్ల వస్త్రాలు వేసుకొని బల్లారాధన రోజు ఎవరన్నా శుభ్రంగా తయారై మందిరానికి వస్తున్నారు అనుకో, అబ్బో భక్తులు ఏంటిది హేళన చేస్తారు, గాయపరుస్తారు. ఇది మనుషుల యొక్క తీరు. హల్లెలూయా. నేను దేవుడు పిలిచే తీరేంటో తెలుసా? నీతిమంతుడవు, వాగ్దానానికి వారసుడవు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, 12 సంవత్సరాల రక్తస్రావ రోగిని స్వస్థపరిచిన దేవుడు, భయంకరంగా వ్యభిచారం చేత పట్టుబడ్డ స్త్రీని వ్యభిచారం చేసిన వాడు కనబడకుండా, వ్యభిచారం చేసిన వాడిని సమాజం కలుపుకొని వ్యభిచారం చేయబడిన స్త్రీని పట్టుకొని వచ్చి రాళ్ళు విసురుతా ఉంటే ఒకటే మాట అన్నాడు, మీలో పాపం లేని వాడు ఎవడనంటే మొట్టమొదటి రాయి మీద వేయండి. ఉన్నారు ఎవరన్నా? ఒక్కడు లేడు. అందరికీ తెలుసు పాపం చేసిన వాడిని మనం దాచిపెట్టామని, పాపం చేసిన వాడితో చేతులు కలిపామని, పాపము చేసినటువంటి వాడిని వెనకేసుకొస్తున్నామన్న విషయం వాళ్ళకు కూడా తెలుసు. అందరూ వెళ్ళిపోతే నా యేసయ్య ఆమెను ఏమని పిలిచాడో తెలుసా అండి? ఏమన్నాడని చెప్పండి, చెప్పరా గట్టిగా. అమ్మా మీ నోటితో వినాలనుంది, మీకెట్టా పిలుపు పిలవటానికి మనసు రాదు, నేను మనస్ఫూర్తిగా పిలవగలుగుతా. చెప్పండి ఏమన్నాడు? అమ్మా అంటావా? పాపం చేసిన ఒక స్త్రీని క్షమించలేవు, పాపం చేసిన ఒక పురుషుని క్షమించలేవు, పాపం చేసిన ఒక కుటుంబ రక్త సంబంధిని మనం క్షమించలేం. కానీ యేసయ్య ప్రేమ ఎలాంటిదో తెలుసా? పాపాన్ని మరిపింపజేసి ఆయన ప్రేమను మమేకం చేసి పడిపోయి పతనమైపోయిన జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చుట కొరకు భూమి మీదకు ఆయన వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి.